Please subscribe to our YouTube channel. Like and share this video.
బ్రహ్మ సంతానమైనటువంటి వశిష్ఠుల వారు. ఇది కూడా కృతయుగము నాటి కథే. వశిష్ఠుడికి విశ్వామిత్రుడికి ఎప్పుడూ పడదు. విశ్వామిత్రుడు రాజు, ఆయన గాధి సుతుడు, గాధేయుడు. ఆయన రాజు అయితే మీ అందరికీ తెలుసు, ఇవన్నీ ప్రసిద్ధమైన విషయాలే. కానీ మనం అలా అలా రేఖామాత్రంగా చెప్పుకుందాం. ఆయన ఒకసారి జయించి వస్తున్నాడు. వస్తుంటే ఒక చోట అరణ్యములో చాలా దాహం వేసింది. ఇలా చూస్తే ఎక్కడైనా ఏమైనా ఒక తటాకం కనపడుతుందేమో అని చూశాడు రాజు. తటాకం ఏది కనపడలేదు, ఒక పూరి పాక కనపడుతున్నది. సరే, ఇన్ని మంచినీళ్ళు ఇవ్వడానికి పాక అయినా చాలు కదా, వెళ్ళాడు అక్కడికి. వెళితే పాక అక్కడ ఏదో ఒక రాతి తిన్నె మీద బయట కూర్చున్నాడు. కూర్చుని ఎవరయ్యా లోపల అని ఎవరో భటులు వెళ్ళి అయ్యా ప్రభువుల వారు వచ్చారు అంటే ఒక ఆయన బయటికి వచ్చాడు. ఎవరంటే వశిష్ఠుడు ఆయన, ఈయన రాజు. వశిష్ఠుల వారు ఏమీ లేదండి, కొంచెం దాహము, మంచినీళ్ళు కావాలి అన్నాడు. అయ్యో దాహమేమి ప్రభువుల వారు, మీ గురించి నేను విన్నాను, భోజనమే చెయ్యండి అన్నాడు. భోజనం చేయడం అంటే నేను ఒక్కడనే కాదండి, ఏదో నాకు చాలా పరివారము, ఒక 5000 మంది సైన్యం ఉన్నారు, అందువల్ల మేమందరం భోజనం, అందరికీ మంచినీళ్ళు ఇవ్వటం కూడా సాధ్యం కాదులేండి ఇంతమందికి, నాకు ఒక్కడికి దాహం ఇవ్వండి చాలు అన్నాడు. అయ్యో దానికేమిటి ప్రభువుల వారు, అందరూ మంచినీళ్ళు తీసుకోవటం ఏమిటి, భోజనాలే చేయండి అన్నాడు. ఈ బ్రాహ్మడు కొంచెం చాదస్తంగా ఉన్నట్టున్నాడు. 5000 మందికి నీళ్లు కాదు కదా భోజనం అంటాడు, నీళ్ళు ఇవ్వడానికే ఈయన పని అయిపోతుంది, అసలు అన్ని నీళ్ళు ఇంట్లో ఎక్కడుంటాయి ఈ పూరి పాకలో, వద్దులేండి నాకు మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు. లేదు లేదు లేదు, ఆతిథ్యం తీసుకోండి తమరు చక్రవర్తులు అన్నాడు. ఈ బ్రాహ్మడికి ఏదో చాదస్తం తీరితేనే పోతుంది, చెప్తే అర్థం కాదని ఒరే రండిరా అన్నాడు. భటుడిని పంపించి అందరినీ ఈ లోపల దాహం తీసుకున్నాడు. సరే అందరు చూసేప్పటికీ ఆయన ఆ ధేనువు, ఆయనకు సురభి ధేనువు యొక్క సంతానం ఆయన పాకలో ఉన్నది ఆశ్రమంలో. దానికి పుచ్చము దగ్గర పూజ చేసి నమస్కారం చేసి, తల్లి కామధేనువా, వీళ్ళందరికీ కూడా ఇవన్నీ సమకూర్చుంటే క్షణాలలో పెద్ద పెద్ద గుడారాలు, భవనాలు, దాసదాసీజనము, షడ్రసోపేతమైన పదార్థములు అన్నీ సిద్ధమైపోయాయి. అన్నీ చూస్తుంటే పరమానందంగా ఆశ్చర్యముగా ఉన్నది. ఈ గోపుచ్చం దగ్గర అడగడం ఏమిటి, ఇన్ని రావటం ఏమిటి అని ఆయనకు ఒక మాట అనిపించింది. ఇది కదా ఐశ్వర్యం అంటే. కత్తి పట్టుకొని జయించి జయించి ఎప్పటికి తెమలాలి ఈ భూమండలాన్ని, నేను ఎప్పటికి జయించాలి? ధిక్షత్రియ బలం, ఈ క్షత్రియ బలం వచ్చి అన్నాడు. ధిక్ అంటే ఛీ అని. బ్రహ్మతేజో బలం బలం, బ్రహ్మ తేజస్సు కదా తేజస్సు. నిజానికి ఇంతమందికి భోజనం పెట్టాడు. ఆ ఆవు కావాలని పట్టుకుపోదాం ఇమ్మంటే ఇది హోమధేను అండి, ఇవ్వడానికి వీల్లేదు, నీకు ఇట్లాంటివి 1000 ఇస్తానయ్యా, నీ హోమానికి నెయ్యికి కావాల్సినవి 1000 ఇస్తా, ఇది ఒకటి పెట్టుకొని ఏం చేస్తావంటే 1000 కాదు కోటి కాదు, ఇది ఒక్కటే సమానం అన్నాడు. సరేనయ్యా ప్రభువును కదా, ఏదైనా ఆ రత్నహారీ చ పార్థివ అన్నాడు, మొత్తం నేనే అన్నీ కావాలి నాకు అంటే ఇవ్వనన్నాడు. నిన్నేదో మర్యాద కోసం అడిగాను కానీ ఇది తీసుకుపోవటం పెద్ద పనేని కాదు అని తీసుకుపోండి రా అన్నాడు. అనగానే కొన్ని వేల మంది సైన్యము పుచ్చము నుంచి ఇక్కడ 5,000 ఉంటే అక్కడ 10,000 మంది వచ్చి అందరినీ దండించేశారు. పాపం అందరూ దిక్కులు పట్టుకొని పరిగెత్తిపోయారు. ఆఖరికి రాజు కూడా పరిగెత్తవలసిన పరిస్థితి వచ్చింది. అప్పుడు అనుకున్నాడు, ధిక్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం, ఈ బ్రహ్మ తేజస్సే బలము కానీ క్షత్రియ బలం కాదని తపస్సు మొదలుపెట్టాడు విశ్వామిత్రుడు. సరే, ఆయన రాజర్షి అయ్యాడు. తర్వాత తర్వాత చిట్ట చివరికి బ్రహ్మర్షి అయ్యాడు. ఆ బ్రహ్మర్షి బ్రహ్మదేవుడు చెప్పాడు, బ్రహ్మదేవుడు నువ్వు బ్రహ్మర్షి అని పిలిచాడు. నువ్వు పిలిస్తే నాకు పెద్ద సంతోషం లేదు స్వామి, నువ్వు బ్రహ్మవే, కానీ ఆ వశిష్ఠుడున్నాడే ఆయన పిలిస్తేనే నాకు సంతోషం అనుకున్నాడు. ఆ వశిష్ఠుడు బ్రహ్మర్షి అన్నాడు. ఆ వశిష్ఠుడిని ఏం చేశాడు? 100 మంది పుత్రులను సంహరించాడు. వశిష్ఠుని యొక్క 100 మంది పుత్రులను సంహరించాడు. సంహరించి ఆయన ఇంటికి వెళ్ళాడు. వెళితే ఏమయ్యా ఇట్లాంటి పని చేశావే అనే మాట కూడా అనలేదు, ముఖము మ్లానము చేసుకోలేదు. ఋషివర్యులు రండి స్వాగతము అన్నాడు వశిష్ఠుడు. ఇది కదా తపస్సు అని మనస్సు చెదిరిపోయింది అతనికి. ఇంత ఘాతుకం చేస్తే ఒక్క మాట అనలేదు కదా, ఎంత తపస్విత, ఎంత బ్రాహ్మణీయము, ఇది కదా బ్రహ్మ తేజస్సు అనుకున్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.